టీమిండియాలో విరాట పర్వం ముగిసింది, గంభీర శకం మొదలైంది. మరి శుభ్‌మ‌న్ గిల్ నేతృత్వంలోని టీమిండియా ఇంగ్లాండ్తో ఐదు టెస్టుల సిరీస్లో తలపడబోతుంది. తొలి టెస్ట్ లీడ్స్లో జరగబోతోంది. మరి లీడ్స్లో బలాబలాలు ఎవరికి ఎలా ఉన్నాయి, ఏ టీం ఎలాంటి వ్యూహంతో ఎలాంటి ప్రణాళికతో రావచ్చో మనం ఒకసారి చెక్ చేద్దాం. సో ముందుగా మనము ఇంగ్లాండ్ తుది జట్టును ప్రకటించడం అంటే వాళ్ళ ఆనవాయితీ ప్రకారము తుది జట్టుని రెండు రోజుల ముందే ప్రకటించారు కాబట్టి ఇంగ్లాండ్ టీం గురించి ఒకసారి డిస్కస్ చేస్తే మనకి ఇంగ్లాండ్లో తొమ్మిది మంది బ్యాటర్లు ఉన్నారు. వాళ్ళ ప్లేయింగ్ ఎలెవన్లో చూస్తే తొమ్మిది మంది బ్యాటర్లు కనిపిస్తారు మనకి. టాప్ ఆర్డర్లో మనకి తెలుసు రెండు వేల ఇరవై నాలుగులో ఇంగ్లాండ్ ఇండియాకి వచ్చింది. అప్పుడు ఐదు టెస్ట్ మ్యాచ్లు ఆడారు. అప్పుడు కూడా చూసాం మనం టాప్ ఆర్డర్ ఎలా ఉందో, సేమ్ అదే టాప్ ఆర్డర్ ఇప్పుడు ఉంది. జాక్ క్రాలీ ఉన్నాడు ఓపెనింగ్ లో, క్రాలీ అండ్ బెన్ డకెట్. వీళ్ళ తర్వాత ఓలీ పోప్. మనకు తెలుసు Ollie Pope one ninety six runs score చేశాడు హైదరాబాద్ లో, అది అందరికీ గుర్తుండే ఉంటుంది. సో వీళ్ళు ముగ్గురు కూడా డేంజరస్ బ్యాటర్లు అని చెప్పారు. ముఖ్యంగా మనకు బెన్ డకెట్ కూడా చూ చూస్తే ఆ, ఇండియా పిచ్లకు అనుగుణంగా స్పిన్నర్లను ఎదుర్కోవడం, రివర్స్ స్వీప్ ఆడడం, సో ఇంత బాగా వాళ్ళు ప్రిపేర్ అయ్యి వచ్చారు లాస్ట్ టైం ఇండియాకి వచ్చినప్పుడు. సో ఇప్పుడు వాళ్ళ సొంత గడ్డ మీద ఆడుతున్నాం కాబట్టి వాళ్ళకి అడ్వాంటేజ్ చాలా బాగా ఉంటుంది. సో టాప్ త్రీలో అయితే ఈ ముగ్గురు కట్టుదిట్టమైన భద్రత నడుమ అంటాం కదా, అలాగా వాళ్ళ ఇంగ్లాండ్ ప్రేక్షకుల ముందు వాళ్ళ సొంత గడ్డలో అదరగొట్టేందుకైతే సిద్ధమయ్యారు. మరి మిగతా ముగ్గురు బ్యాటర్లు అంటే టాప్ ఆర్డర్ తర్వాత మిడిల్ ఆర్డర్లో చూస్తే జో రూట్ ఉన్నాడు నెంబర్ ఫోర్లో. ఇతడు అందరికంటే కీలకం ఇంగ్లాండ్ టీంలో. టీమిండియా ఎవరిపైనైనా ముందుగా స్కెచ్ వేయాలి, ఎవరినైనా అవుట్ చేయడానికి ప్రణాళిక వేయాలి అంటే అది ముందుగా జో రూట్నే చేయాలి. జో రూట్ అద్భుతమైన ఫామ్లో ఉన్నాడు. అతను సచిన్, విరాట్ కోహ్లీల రికార్డులకు కూడా ఎసరు పెట్టున్నాడు. ఆ రికార్డుల గురించి మరొక వీడియోలో మాట్లాడదాం మనం. సో జో రూట్ కూడా చాలా కీలకమైన బ్యాటర్, నంబర్ ఫోర్లో వస్తాడు. మరి అతని తర్వాత హ్యారీ బ్రూక్. ఇతన్ని అడ్డుకోవడం ముఖ్యంగా ఇంగ్లాండ్ పిచ్ల మీద హ్యారీ బ్రూక్ను అడ్డుకోవడం అయితే చాలా కష్టం. తను చాలా అంటే ఒక వన్ డేలు టీ ట్వంటీలు ఆడినట్టుగా ఆడతాడు, చాలా స్కోర్ని ఎక్సలరేట్ చేస్తాడని చెప్పొచ్చు హ్యారీ బ్రూక్. అతని తర్వాత బెన్ స్టోక్స్. మరి బెన్ స్టోక్స్ గురించి మనకు తెలుసు, పెద్దగా అతని గురించి ఇప్పుడు కొత్తగా చెప్పుకోవాల్సింది కూడా ఏం లేదు. సో మొత్తం వీళ్ళు ఏడుగురు ఇలా నికార్సైన బ్యాటర్లు ఉంటే ఆల్రౌండర్ రూపంలో అంటే బెన్ స్టోక్స్ కూడా ఆల్రౌండరే, కానీ అతను బ్యాటింగ్ ఆల్రౌండర్ గా మనం పరిగణలోకి తీసుకోవచ్చు. ఇద్దరు ఆల్రౌండర్లు మిగతా వాళ్ళు ఎవరు అంటే క్రిస్ వోక్స్ ఉన్నాడు, మనకు ఎస్ఆర్హెచ్ కు ఆడినటువంటి మరో ప్లేయర్ బ్రైడన్ కార్స్. సో ఈ ఇద్దరు కూడా మంచిగా బ్యాటింగ్ చేయగలరు, బిగ్ హిట్స్ కొట్టగలరు, లాంగ్ ఇన్నింగ్స్ ఆడగలరు. సో ఈ ఇద్దరితో కలుపుకొని మొత్తం తొమ్మిది మంది బ్యాటర్లు అయ్యారు. సో మిగతా ఇద్దరిని చూస్తే జాష్ టంగ్ ఉన్నాడు బౌలర్, Next Shoaib Bashir leg off spinner ఉన్నాడు మనకి. సో మొత్తంగా తొమ్మిది మంది బ్యాటర్లు అయితే మనకు కనిపిస్తున్నారు, ఇద్దరు బౌలర్లు కనిపిస్తున్నారు ఆల్రౌండర్ ఆల్రౌండర్ల విషయం పక్కన పెడితే. సో మరి ఇట్లాంటి టీంని బాజ్బాల్ తో దూసుకొచ్చే టీం, అది కూడా బ్యాటింగ్ ఫ్రెండ్లీ వికెట్ అంటున్నారు లీడ్స్ లో. I mean అంటే బౌలర్లకు కూడా సహకరిస్తుంది, ఈక్వల్ గా ఉంటుంది బ్యాట్ అండ్ బాల్ కి అని పిచ్ క్యూరేటర్స్ నుంచి వచ్చిన రిపోర్ట్ అయితే మనం ఆ, కొన్ని రకాల వెబ్సైట్స్ లో అయితే మనం చూసాము. సో మరి ఇంగ్లాండ్ బ్యాటర్లని ఇండియా బౌలర్లు ఎంతవరకు అడ్డుకుంటారనే దానిపైనే ఈ మ్యాచ్ రిజల్ట్ అయితే ఆధారపడి ఉంటుంది. ఇక ఇండియా బ్యాటింగ్ లైనప్ చూస్తే, ప్లేయింగ్ ఎలెవెన్ చూస్తే ముఖ్యంగా మనకి టాప్ ఆర్డర్ అయితే కన్ఫర్మ్ గా అయిపోయింది. ఓపెనర్ కేఎల్ రాహుల్, యశస్వి జైస్వాల్ వన్ టూలో ఉంటారు. నెక్స్ట్ నెంబర్ త్రీ ఎవరన్నది అయితే కొంచెం సస్పెన్స్ అని చెప్పొచ్చు. సాయి సుదర్శన్ ఆడిస్తారా, అభిమన్యు ఈశ్వరన్ను తీసుకొస్తారా, లేదా కరుణ్ నాయర్ని నెంబర్ త్రీలో ఆడిస్తారా? మరి కరుణ్ నాయర్ని అయితే టీంలోకి తీసుకోవడం గ్యారంటీ అని చెప్పొచ్చు. ఎందుకంటే గౌతమ్ గంభీర్ మరి కొత్తగా తను మొదలు పెట్టాడు కాబట్టి తన హయాంలో ఎలా ఉంటుంది, టీమ్ సెలెక్షన్ ని, ప్లేయింగ్ లెవెన్ సెలెక్షన్ ఎలా చేస్తాడనేది. మరి నెంబర్ త్రీలో ఇలా ఉంటే నెంబర్ ఫోర్ అయితే ఫిక్స్డ్ అది. ఎందుకంటే శుభ్మన్ గిల్, కెప్టెన్ శుభ్మన్ గిల్ నెంబర్ ఫోర్ లో వస్తాడు. నెంబర్ ఫైవ్ కూడా కన్ఫర్మ్ రిషబ్ పంత్ ఉంటాడు. మరి నెంబర్ సిక్స్, ఇక్కడ నెంబర్ త్రీకి నెంబర్ సిక్స్ కి ఒక లింక్ ఉంది. ఒక నెంబర్ త్రీలో కనుక సాయి సుదర్శన్ ఆడిస్తే నెంబర్ సిక్స్ లో కరుణ్ నాయర్ను ఆడించే ఛాన్సెస్ ఉంటాయి. కరుణ్ నాయర్ను ఒకవేళ నెంబర్ త్రీలో ఆడిస్తే నెంబర్ సిక్స్ లో మరి శార్దుల్ ఠాకూర్ ఏమన్నా తీసుకొస్తారా ఆల్రౌండర్ గా? ఇది ఈ రకంగా ఒకవేళ సాయి సుదర్శన్ నెంబర్ త్రీలో ఉండి కరుణ్ నాయర్ నెంబర్ సిక్స్ లో వస్తే నెంబర్ సెవెన్ లో మరి రవీంద్ర జడేజా ఆడతాడా? Number eight Nitish Kumar Reddy number seven ఇచ్చి రవీంద్ర జడేజాను నెంబర్ ఎయిట్ లో ఆడిస్తారా, లేదా రవీంద్ర జడేజాను పక్కన పెట్టి కుల్దీప్ యాదవ్ ని నెంబర్ ఎయిట్ లో ఆడిస్తారా స్పిన్నర్ గా? మరి జడేజాను కాదని కుల్దీప్ ని తీసుకుంటే నితీష్ కుమార్ రెడ్డిని సెవెన్ లో ఉంచొచ్చు బ్యాటింగ్ ఆర్డర్ లో. సో ఎనిమిది వరకు ఇలా అయింది. నెక్స్ట్ తొమ్మిదో నెంబర్ గా జస్ప్రీత్ బుమ్రా ఉంటాడు. నెంబర్ టెన్ మహమ్మద్ సిరాజ్ ఉండొచ్చు. ఇక నెంబర్ లెవెన్ పదకొండో ప్లేయర్ ఎవరు? అర్షదీప్ సింగ్ కానీ ప్రసిద్ధ్ కృష్ణ కానీ. మరి అర్షదీప్ సింగ్ కి లెఫ్ట్ ఆర్మ్ సీమర్ కాబట్టి, అంటే ఇక్కడ పేస్ కి స్వింగ్ కి అనుకూలంగా పిచ్ ఉండే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మరి అర్షదీప్ ఏమైనా ట్రై చేసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో మరి ఈ రకంగా టీమిండియా ప్లేయింగ్ ఎలెవెన్ అయితే ఉండబోతుంది. కొంచెం ట్రికీ అనే చెప్పొచ్చు సెలెక్ట్ చేసుకోవడము లెవెన్ మెంబర్స్ ని. మరి ఆ పిచ్ కండిషన్స్ ని బట్టి లాస్ట్ మినిట్ లో వాళ్ళు ఏం డిసైడ్ చేస్తారు అనేది మనం వేచి చూడాల్సిందే. మరి ఇక్కడ చూసుకున్నట్టయితే బాజ్బాల్ ని అడ్డుకోవడము ఇండియా బౌలర్లు ఎంతవరకు సక్సెస్ అవుతారు? ఈ పిచ్ మీద మూడు వందల కంటే ఎక్కువ రన్స్ ఫస్ట్ బ్యాటింగ్ ఎవరైతే టాస్ గెలుస్తారో టాస్ గెలిచిన వాళ్ళు బ్యాటింగ్ తీసుకునే ఛాన్సెస్ ఉంటాయి. ఒకవేళ బ్యాటింగ్ తీసుకుంటే త్రీ హండ్రెడ్ ప్లస్ రన్స్ ఎవరైతే స్కోర్ చేస్తారో వాళ్ళకి ఈ మ్యాచ్ మీద అయితే ఒక అడ్వాంటేజ్ ఉండే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఇంగ్లాండ్ కనుక ఫస్ట్ బ్యాటింగ్ తీసుకుందంటే ఖచ్చితంగా భారీ స్కోర్ పై కన్నేస్తారు. బాజ్బాల్ ని వాళ్ళు ఎడాపెడా వాడుతూ ఉన్నారు, మనకు తెలుసు. మరి అదే ఫార్ములాను కనుక కంటిన్యూ చేస్తే భారీ స్కోర్లు అయితే ఉంటాయి. ఒకవేళ టీమిండియా ఫస్ట్ బ్యాటింగ్ చేస్తే కనుక ఇంగ్లాండ్ బౌలింగ్ లైనప్ గతంతో పోలిస్తే అంత ఎఫెక్టివ్గా ఏం లేదు. దాన్ని మరి శుభ్‌మ‌న్ గిల్, కేఎల్ రాహుల్, రిషబ్ పంత్ లాంటి వాళ్ళు ఎలా యూజ్ చేసుకుంటారు? ఒక లాంగ్ ఇన్నింగ్స్ ఆడి ఒక మంచి స్కోర్ని కనుక పుటప్ చేస్తే ఇండియాకి కూడా ఛాన్సెస్ ఉంటాయి ఈ మ్యాచ్లో. మరి ఈ మ్యాచ్లో ఎవరు గెలుస్తారని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి.